Hi friends, అందరికీ నమస్కారం. ప్రతిరోజు వాతావరణ సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్కి వాతావరణ శాఖ హెచ్చరిక చేసింది. అదేమిటంటే అకాల వర్షాలు ముంచుకొస్తున్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అటు రాయలసీమ జిల్లాలకు కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రాయలసీమ జిల్లాలో కొన్ని చోట్ల అకాల వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, వారి పంటను కాపాడుకోవాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తా ఆంధ్రాలో ఇక్కడ అండర్లైన్ చేసే చూడండి, ఇక్కడ దట్టమైన మేఘాలు ఆవరించి ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపారు. ఇవాళ ఈ దట్టమైన మేఘాలు తెలంగాణ కోస్తాంధ్రలోకి ప్రవేశించే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు సాయంత్రం దాకా ఎండలు తీవ్రంగా ఉండి సాయంత్రం నుండి ఉత్తర కోస్తాంధ్ర, ఉత్తర తెలంగాణలో ఈరోజు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇది ఇలా ఉంటే ఉత్తర ఒరిస్సా నుండి దక్షిణ తమిళనాడు వరకు రాయలసీమ మీదుగా ఒక ఉపరితల ద్రోణి కొనసాగుతున్నట్టుగా వాతావరణ శాఖగా తెలిపారు. దీని ప్రభావంతో రాబోయే రెండు మూడు రోజులు కోస్తాంధ్ర, రాయలసీమలో ఓ మోస్తరు నుంచి అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు తమ పంటను ముందస్తు జాగ్రత్తలు చేసుకోవాలని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఇదిలా ఉంటే ఉత్తర కోస్తా జిల్లాలైన విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో రాగల రెండు రోజులు ఓ మోస్తరు నుంచి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తా జిల్లాలైన గుంటూరు, ప్రకాశం, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో రాగల రెండు రోజులు ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపారు. ఇది ఇలా ఉంటే అటు రాయలసీమ జిల్లాలోనూ రాగల రెండు మూడు రోజులు అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాయలసీమలోనూ కొంత ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాయలసీమలో కర్నూలు, అనంతపురం, హిందూపురం, బళ్ళారి ప్రాంతాల్లో రాగల రెండు రోజులు ఓ మోస్తరు నుంచి అక్కడక్కడ కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఎక్కువగా కర్ణాటక రాష్ట్రానికి ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో ఈ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపారు. ఇది ఇలా ఉంటే అటు తెలంగాణలో కూడా నాలుగు రోజుల పాటు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో నిజామాబాద్, ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, ఆసిఫాబాద్, సిరిసిల్ల, పెద్దపల్లి, కామారెడ్డి జిల్లాలో ఈదురుగాలతో కూడిన ఉరుములు మెరుపులు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఏపీలో కోస్తాంధ్ర, రాయలసీమ రెండు ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపారు. ఈ ఈ వర్షాల వల్ల కాస్త ఉపశమనం లభించే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే గత వారం రోజుల మట్టి ఉష్ణోగ్రతలు మండిపోతే రాగల నాలుగైదు రోజులు ఉష్ణోగ్రతలు కాస్త తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో యావరేజ్గా నలభై డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. నాలుగైదు డిగ్రీలు తక్కువగా ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే ఉత్తర తెలంగాణలో ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది, అలాగే దక్షిణ ఏపీలో కూడా ముప్పై ఆరు నుండి ఏ ముప్పై ఎనిమిది డిగ్రీలు నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.